మూడు సార్లు తిరిగేదట, ఒక్కోసారి తొమ్మిది సార్లు తిరిగేదట. కార్తీక మాసం అంతా తిరిగింది అలా. కార్తీక మాసంలో శివాలయంలో ప్రదక్షిణలు చేసిన వాళ్ళు పరమ పుణ్యమైన మానవ జన్మెత్తుతారు. వాళ్ళ వాళ్ళ సుకృతాన్ని బట్టి స్త్రీగానో పురుషుడిగానో పుడతారు. అటువంటి వాళ్ళకి దైవభక్తి, దానం చేయడం అనే లక్షణం, పురాణములు వినాలనే కోరిక, పెద్దలని గౌరవించడం, మంచి మంచి పదవులు ఇవన్నీ వస్తాయి. మళ్ళీ ఈ జన్మలో కూడా కార్తీక మాసంలో శివాలయంలో భక్తితో శ్రద్ధతో ప్రదక్షిణలు చేస్తే వాళ్ళకి ఉత్తమమైనటువంటి దేవలోకపు జన్మలు ఎత్తుతారు. దేవతలుగానో, కిన్నరులుగానో, కింపురుషులుగానో, గంధర్వులుగానో పుడతారు. కాబట్టే వీలున్నంత వరకు ప్రదక్షిణలు చేయండి బాబోయ్ అన్నారు. ప్రదక్షిణ వల్ల అనేక జన్మల పాపాలు పటాపంచలైపోతాయన్నమాట. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి. ప్రదక్షిణ పదే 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 అడుగు తీసి అడుగు వేసినప్పుడల్లా, ప్రదక్షిణం చేసినప్పుడు అడుగు తీసి అడుగు వేస్తున్నాం కదా, అలా అడుగు తీసి అడుగు వేసినప్పుడల్లా ఈ మానవుడు ఏ ఏ పాపములు చేశాడో అవి ఈ జన్మలోనే కాదు, జన్మాంతర కృతాని చ పూర్వజన్మల్లో కూడా చేసిన పాపములన్నీ నశ్యంతి అంటే నశించిపోతున్నాయి. కానీ ఇక్కడ నశ్యంతి అల్లా ప్రణశ్యంతి ప్రణశ్యంతి సర్వనాశనం అయిపోతాయి. తెలుసో తెలియకో మనం ఎన్నో జన్మలలో ఎన్నో పాపములు చేశాం. ఈ పాపములన్నీ ఆ శివాలయంలో కార్తీక మాసంలో ప్రదక్షిణ చేస్తూ ఉంటే పట పటమనే శబ్దంతో కుప్పకూలి సర్వనాశనం అయిపోతాయి. ఇంకక్కడ ఒక్క పాపం ఉండదు, వాడు పరమపుణ్యాత్ముడైపోతాడు. అందుకని ప్రదక్షిణ చెయ్యాలి. ఈ ప్రదక్షిణ చేయటంలో ఒక్కొక్క అడుగు తీసి ఒక్కొక్క అడుగు వేసినప్పుడల్లా అన్ని పాపాలు పోతాయట. అందుకే పదే పదే అన్నాడు అనమాట. పత్ అంటే పాదం, పదే పదే అడుగడుగునకు అని అర్థం. మనం ప్రదక్షిణ చేయాలంటే అడుగు తీసి అడుగు వేయాలి కదా. అడుగడుగునకు పాపములు పోతాయి. అడుగడుగునకి మనం చేసిన మహాపాపాలు సర్వనాశనం అయిపోతాయి. పాపాలు ఎప్పుడైతే పోతాయో మహాపుణ్యములు వస్తాయన్నమాట. అందుకని వీలున్నంత వరకు ఆలయమునకు వెళ్ళినప్పుడు కాళ్ళు సహకరించినంత కాలం, ఓపికన్నంతకాలం ప్రదక్షిణ చేయాలి. ఓపిక లేకపోతే మనం ఏం చేయగలుగుతాం? ఏమీ చేయలేము.